దైవ మర్మములు. సహోదరుడు భక్తి సింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. ఆగస్టు 31. నేను వచ్చు వరకు మీకు కలిగి ఉన్న దానిని గట్టిగా పట్టుకొనుడి. అంతము వరకు నా క్రియలు జాగ్రత్తగా చేయువానికి జనుల మీద అధికారం ఇచ్చెదను. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయము 25, 26 వచనములు. అనేక శ్రమల ద్వారా దేవుడు దానియేలును ఉన్నత పరిచర్యకై సిద్ధపరచుచుండెను. ఆయన శిక్షణ ఇచ్చు పద్ధతి ఇదే. ఇప్పుడు దేవుడు అతనికి ఆశ్చర్యకరమైన ప్రత్యక్షతలను బయలుపరచెను. శిక్షణ సమయము పూర్తిగాక మునుపు అట్టి అనుభవములను పొందుట సాధ్యం కాదు. బహుశా దేవుడు మనల్ని సిద్ధపరచుచున్నాడేమో. శిక్షణ కాలంలోనే ఉన్న యెడల మనం దానికి సిద్ధంగా ఉండవలెను. ఒకవేళ మనం అత్యధిక దుఃఖము అనుభవించవలసి ఉండునేమో, లేక పరీక్షలు, శ్రమలు ఎదుర్కొనవలసి వచ్చునేమో, నిరాశ కలగవచ్చునేమో. వీటన్నిటి ద్వారా మనము బలమైన విశ్వాసమును, దైవ జ్ఞానమును, దేవుని యొక్క శ్రేష్టమైన ఆత్మను పొందెదము. అప్పటి వరకు మరుగుగా ఉన్న పరలోక మర్మములను గూర్చిన ప్రత్యక్షతను పొందెదము. ప్రారంభములో లోక సంబంధమైన మన మనస్సులు కలవరముతో నిండి ఉండును. కనుకనే ఆత్మీయ విషయములను స్పష్టంగా ఎరగజాలం. అయితే దేవుడు నియమించిన శిక్షణ కాలం ముగించిన పిమ్మట అన్ని విషయములు స్పష్టంగా అర్థమగును. మనం నిజముగా జయించు వారముగా ఉండునట్లు ప్రభు సహాయం చేయునుగాక. మన హృదయములలోని సనగులను, నెపములను ప్రభు తీసివేసి మనకు నిజమైన దృఢ విశ్వాసమును అనుగ్రహించునుగాక. Praise the Lord.